నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రైతులకు మోదీ శుభవార్త చెప్పారు. రెండు పథకాల ద్వారా లక్షల కోట్ల రూపాయలను రైతుల కోసం సద్వినియోగం చేయనున్నారు. ప్రధానమంత్రి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పిఎంఆర్కేవివై కృషోన్నతి యోజన కైవేలకు కేంద్ర మంత్రిమండలి గురువారం ఆమోదం తెలిపింది. రైతుల ఆదాయం పెంపుదల దిశలో ఈ రెండు పథకాలు కీలకమయ్యాయి. దేశంలో వ్యవసాయ స్వయం సమృద్ధి స్థిరీకరణ, ఆహార భద్రతకు ఉద్దేశించిన ఈ రెండు అమలుకు మొత్తం వ్యయం ఒక లక్ష ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఒక్క కోట్లు అవుతుంది. ఇక వ్యవసాయ మంత్రిత్వ శాఖ పరిధిలోని పలు స్కీమ్లకు ఏకీకృత పథకం పరిధిలోకి తీసుకువచ్చి వీటిని హేతుబద్ధీకరించే నిర్ణయానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక దీనికి సంబంధించి అధికార వర్గాలు ప్రకటించాయి. దసరా దీపావళి పర్వదినాల నేపథ్యంలో రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ నిర్ణయానికి కూడా కేబినెట్ సమ్మతి తెలిపింది. ఇక ఉత్పాదన ఆధారిత బోనస్ గా దీనిని పదకొండు పాయింట్ ఏడు రెండు లక్షల మంది ఉద్యోగులకు అందుతుంది. ఇక వ్యవసాయ మంత్రిత్వ శాఖ పరిధిలోని పలు స్కీమ్లకు ఏకీకృత పథకం పరిధిలోకి తీసుకువచ్చి వీటిని హేతుబద్ధీకరించే నిర్ణయానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపిందని అధికార వర్గాలు ప్రకటించాయి. దసరా దీపావళి పర్వదినాల నేపథ్యంలో రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ నిర్ణయానికి కూడా కేబినెట్ సమ్మతి తెలిపింది. ఉత్పాదన ఆధారిత బోనస్ దీనిని పదకొండు పాయింట్ ఏడు రెండు లక్షల మంది ఉద్యోగులకు అందుతుంది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు కోట్ల వ్యయం అవుతుంది. బోనస్ ను రైల్వేలోని వివిధ కేటగిరీల ఉద్యోగులు అంటే ట్రాక్ నిర్వాహకులు, లోకో పైలట్లు, గార్డులు, స్టేషన్ మాస్టర్లు, సూపర్వైజర్లు, టెక్నీషియన్స్, హెల్పర్లు, పాయింట్స్ మెన్, మినిస్ట్రీలకు సంబంధించి ఇతర సిబ్బందికి కూడా గ్రూప్ ఎక్సీ స్టాఫ్ నకు అందుతుందని అధికారిక ప్రకటన వెలువరించింది. సాధారణంగా రైల్వేలో ప్రతి ఏటా ఉత్పాదక ఆధారిత బోనస్ ను ఉద్యోగులకు ప్రకటిస్తూ వస్తున్నారు. ఉద్యోగుల పనితీరు మెరుగుదలలో ప్రోత్సాహకంగా ఈ చర్య దోహదపడుతుందని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ బోనస్ ప్రకటించినట్లు తెలుస్తుంది. ఇక రాబోయే ఆరేండ్లలో వంట నూనె గింజల ఉత్పత్తిని పెంచేందుకు కీలక పథకం నిర్ణయం తీసుకున్నారు. National Mission on Edible Oils, Edible Oil Seeds పథకం పరిధిలో పదివేల నూట మూడు కోట్లు ఖర్చు పెట్టనున్నారు. వంట నూనెల దిగుమతిపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి దిశలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. చెన్నై మెట్రో రైలు ప్రాజెక్టు రెండో దశలో కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాలలో మరో ఐదు ప్రాంతీయ భాషలకు ప్రాచీన భాషల హోదా కల్పన కూడా కీలకమైంది. మరాఠీ, బెంగాలీ, పాలీ, ప్రకృతి, అస్సామీ భాషలను ఈ హోదాలోకి తీసుకొస్తున్నట్లుగా సమాచార ప్రసారాల మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు తెలిపారు. ఇప్పటికే దేశంలో తమిళం, తెలుగు, సంస్కృతం, కన్నడం, మలయాళం, ఒరియాలకు ఈ విశిష్ట ముద్ర ఉంది. ఇప్పుడు కొత్తగా ఐదు భాషలు ఈ జాబితాలో చేరడంపై వీటి సంఖ్య ఇప్పుడు పదకొండుకు చేరిందని మంత్రి తెలిపారు. ఏదేమైనా కానీ రెండు పథకాలకు సంబంధించి ఆ కీలక నిర్ణయం తీసుకుంది రైతులకు సంబంధించి. అంతేకాదు, ప్రతి సంవత్సరం కూడా రైతులకు ఆరు వేల చొప్పున కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన రెండు వేలను కూడా రేపు బ్యాంక్ అకౌంట్లో జమ చేయనున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏదేమైనా కానీ రైతు సంక్షేమ ఆ ప్రభుత్వం అని మాటల్లో చెప్పుకోవడం కాదు, రైతు సంక్షేమ ప్రభుత్వం అని చేతల్లో కనిపించాలి అన్నది మోదీ సర్కార్ మరొకసారి రుజువు చేసింది అంటూ రైతులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఆర్థికంగా కొంత ఎక్విప్మెంట్ అయితే గతంలో నేను వీడియో పెట్టిన తర్వాత కొంత ఎక్విప్మెంట్ మనం చేసుకోగలిగాం. ఇంకా కొంత ఎక్విప్మెంట్ కావాలి అండ్ కొన్ని వీడియోస్ చేయాలి అంటే కొంత స్టాఫ్ కావాలి. నిజంగా ఆర్థికంగా అయితే ఛానల్ చాలా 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 ఇబ్బంది పడుతోంది. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఎందుకు సపోర్ట్ దొరకట్లేదు అనే విషయం కూడా నాకు అర్థం కావట్లేదు. నేనేమైనా పొరపాట్లు చేస్తున్నాను అనేది కూడా తెలియట్లేదు. రైట్, దీనికి సంబంధించి మొత్తం ఒక వీడియో మళ్ళీ చేసి మీ అందరితో మాట్లాడతాను. బట్ ఆర్థికంగా మాత్రం ఛానల్కి సపోర్ట్గా నిలవండి దయచేసి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి రూపాయి కూడా దేశహితం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రతి విషయంలో కూడా నిస్సంకోచంగా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఈ ఛానల్ యొక్క పూర్తి ఉద్దేశం. అదే లక్ష్యంతో ముందుకెళ్తామే కానీ వెన్నుచూపం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, మీకు వీలైనంత లైకులు చేయండి. ఎందుకు అనంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రిప్షన్ పెరగాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరే వాళ్ళు కోట్లలో ఉంటారని చెప్తారు, కానీ మనకు లక్ష వరకే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎందుకు అనేది మీరే ఆలోచించండి. ఒక అమ్మాయిగా నేను చేసే పోరాటంలో మద్దతుగా నిలవండి. జై హింద్.